Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven nine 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 seven.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, అంటే ఈ పూజలు వ్రతాలు ఆల్రెడీ మనకి శ్రావణ మాసం వచ్చేసింది, ప్రారంభమైపోయినాయి. అయితే పూర్వ సువాసినులు కూడా వాయినాలు తీసుకోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్పడం అనేది మనం వింటూ ఉన్నాం. అంటే పసుపు కుంకుమకు వాళ్ళు దూరం అయ్యారు కాబట్టి ఆ రెండు తీసేసి మిగతావి ఆ పండు అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి కొంతమంది చెప్తుంటే వింటున్నాం. అంటే నిజంగా వాళ్ళకు మనం వాయినాలు ఇవ్వచ్చా అనేది ఒక ప్రశ్న.
ప్రశ్న దీనికి రెండు ఆన్సర్లు ఉన్నాయి.
ఉమ్.
మనం ఆడవాళ్ళమే కనుక ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ పూర్వ సువాసినులకి యథార్థం చెప్పాలా, వాళ్ళని బాధ పెట్టకుండా చెప్పాలా? యథార్థం చెప్పాలి అంటే ఇలాంటి సౌ సౌభాగ్య వ్రతాలకి వాళ్ళు రాకుండా ఉండడమే మంచిది.
ఉమ్.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇది తీసి ఇచ్చేవాళ్ళు, అది తీసి ఇవ్వ ఇవ్వకూడదు.
ఉమ్.
ఎందుకంటే స్త్రీ ప్రకృతి రెండు ఒకటి. మనం మనస్ఫూర్తిగా ఏది తలుచుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అండి.
ఉమ్.
ఒక ఇంట్లో ఇల్లాలు మా ఆయన బ్రహ్మాండంగా సంపాదించాలి, ఆయనకి బాగుండాలి, ఆయన పొద్దున్న వెళ్ళి రాత్రికి వస్తున్నారు అండి, అమ్మ నువ్వు ఆయన చల్లగా చూడు, ఖచ్చితంగా మేము మా కుటుంబం మేము బాగుపడాలని ఏ స్త్రీ ఇంట్లో పూజ చేస్తుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా హస్బెండ్కి అభివృద్ధి అనేది ఉంటుంది, దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్. ఆ. ఓకే. ఉమ్.
ఎందుకంటే స్త్రీ మనసు ఎప్పుడూ అదే కోరుకుంటుంది, ఆయన సంపాదించాలి, ఆయన సంపాదించాలి, మేము బాగుపడాలి, ఇదే కోరుకుంటుంది.
అవును. ఉమ్.
అలాగే ఇప్పుడు పూర్వ సుహాసిని అయినా సుహాసిని అయినా స్త్రీ, ఇప్పుడు ఆవిడ మనసులో నాకెందుకమ్మా ఇది నాకు దూరం చేసావని మనసులో కొంచెం అనుకున్నా, నాకెందుకు దూరం చేసావని పూజ చేసే ఇంట్లో తను అనుకుంది అనుకోండి, అప్పుడు అది ఆ దోషం వీళ్ళకి తగులుతుంది అండి, తను అనుకున్నది తనకి తగులుతుంది.
అవును. ఉమ్. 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 ఓకే. ఓకే.
ఇది ఖచ్చితంగా.
ఉమ్.
అయితే దీన్ని ఎవరు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోవాలి, మేము మాత్రం మనుషులం కదా అనేసి.
ఉమ్.
కరెక్టే, మన మనుషులమే అందరమే. కాకపోతే వాయినాలు తాంబూలాలు విశేషమైన పూజల దగ్గర తాంబూలాలు తీసుకోవడానికి అంటే పక్కన రాకూడదు.
ఉమ్.
వీళ్ళు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు సపరేట్గా వాళ్ళ పూజ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
పూర్వ సువాసిని చక్కగా పూజ చేసుకోవచ్చు, అమ్మవారికి స్వామివారికి దీపం పెట్టి.
ఈ వరలక్ష్మి వ్రతం వాళ్ళు చేయొచ్చా?
Varalakshmi Vratham కాదు నాన్న, ఏ పూజ చేసుకోవచ్చు, ఏ పూజను చేసుకోవచ్చు.
ఉమ్. నార్మల్గా పూజలు. ఉమ్.
వ్రతం ఆచరించడానికి ఇందాక మీకు చెప్పాను, వ్రతం అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి, దంపతి సమేతంగా చేసేదే వ్రతాలు.
అవును. అవును. ఓకే.
నోములు సుమంగళీలు చేసుకునేది నోములు. అయితే ఇక్కడ రెండు డివైడ్ ఇక్కడ చూసుకొని ఆలోచించండి, పూజలు వేరు, వ్రతాలు వేరు, నోములు వేరు.
ఉమ్. ఉమ్.
నోములు అంటే కొన్ని నో మా స్త్రీలకి కొన్ని నోములు ఉంటాయి, తర్వాత కొన్ని కుటుంబాలకి వ్రతాలు ఉంటాయి.
ఉమ్.
సో కేదారేశ్వర వ్రతం, అలాగే సత్యనారాయణ వ్రతం, Varalakshmi Vratham, అంటే ఇవన్నీ వ్రతాలు.
అవును. హ్మ్.
వ్రతాలు అంటే దంపతులు చేయాల్సినవి, నోములు అంటే స్త్రీలు చేసేవి అండి, పూజలు అంటే అందరూ చేసేది.
ఓకే. హ్మ్. ఆ!
పూజ అందరూ చేసుకోవచ్చు, చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేసేది పూజ.
ఓకే. ఓకే.
పూజ అనేది ఇక్కడ ఏంటి, నీకు నచ్చిన దైవాన్ని అష్టోత్తరం చేసి అర్చన చేసుకోవచ్చు, పుష్పాలతో పూజ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో ఏమీ దోషం లేదు.
హ్మ్.
నేను పూర్వసువాసిని, నేను పుష్పాలు వేయకూడదు అమ్మవారికి దగ్గర ఏం లేదు అక్కడ.
హ్మ్.
ఆవిడ కావాలని చక్కగా పూజ చేసి దీపాలను పెట్టి అన్ని పెట్టుకుని చేసుకోవచ్చు పూజ.
ఓకే.
ఈ ఇప్పుడు ఎందుకు ఏ విషయంలోనూ ఆమెకి సౌభాగ్యం దూరం అయింది కదా, మళ్ళీ జన్మలో కూడా అలాంటి అలాంటి బాధ రాకూడదు, ఎవరికి కలగకూడదు ఏంటి, ఇంట్లో ఉన్న సంతానాన్ని బాగుండాలి అనుకుని పూజ చేసుకోవచ్చు ఆవిడ, తప్పేం లేదు, చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక వాయినాలు అన్నప్పటికీ ఏంటంటే సుమంగళీలు వాయినాలు తాంబూలాలు ఈ సుమంగళీలు చేసుకోవాల్సింది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే సౌభాగ్యము ఎవరికి దూరం అవ్వకూడదు. ఏదైనా ఏదో ఒక శాపమో ఏదో గ్రహస్థితో మనకి అలా తీసుకెళ్ళింది, అందుకని దానికి మనం చేయకూడదు అని చెప్తారు.
హ్మ్. ఓకే.
అందుకే వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఏమి రాకూడదని, వాళ్ళు అసలు కనీసం ఆ మనసులో కొన వాళ్ళ తలుచుకోకూడదని చెప్పేసి పూర్వం మనకి చాలా దారుణంగా ఉండేది.
హ్మ్.
తెల్లచీర కట్టించేసి ఒక గుండు చేపించేసి కూర్చోబెట్టేసేవాళ్ళు. ఎందుకంటే మనసుకి ఆవిడ నేను పూర్వసుహాసిని అని అనుకోవాలి, లేకపోతే పక్క వాళ్ళు కాపురం చూసి నాకెందుకు లేదు దేవుడా, నన్ను ఎందుకు ఇలా చేస్తావు అని చెప్పి నిష్ట అంటే నిందా ఆలోపన చేయడం వల్ల ఆవిడే ఆవిడకి బాధ అది.
హ్మ్. అవును.
ఇప్పుడు పక్క వాళ్ళని చూసి ఇప్పుడు బాధపడితే వాళ్ళకేం అవ్వదు, ముందు ఈవిడికే శాపం అది.
హ్మ్. ఆ!
అట్లా వాళ్ళ వాళ్ళ పక్క వాళ్ళ జీవితం గురించి మనం ఎలా ప్రశ్నిస్తాం?
హ్మ్.
ఎవరు మానవ జీవితంలో ఎవరి కర్మ వాళ్ళది.
అంతే.
కర్మ అనుభవించినప్పుడు భగవంతుడు కూడా సాక్షిభూతంగా చూస్తుంటాడంట.
హుహు.
అంతేకాని వీళ్ళ నా భక్తులు కాస్త తగ్గించి వాళ్ళకని చెప్పడంట.
హ్మ్.
ఇది కర్మ అంతే అండి. కర్మ సిద్ధాంతం కనిపెట్టిందే ఆయన.
ఎవరిది వాళ్ళు అనుభవించాల్సింది.
ఎవరు వాళ్ళు అనుభవించాలి, సాక్షిబద్ధంగా చూస్తుంటారు.
హ్మ్.
మనం చాలాసార్లు వింటుంటాం, గుడికి వెళ్తుంటే ఇలా జరిగిందండి అని చెప్పేసి.
ఓకే. అవును.
గుడికి వెళ్తుంటే ఏం జరిగిందని అంటే ఏమో ఆ గుడికి వెళ్ళబట్టి కర్మ కాస్త తగ్గి అదే ఆ కాస్త దెబ్బతో బయటపడ్డామేమో తెలియదు కదా, లేకపోతే ఇంక పెద్ద జరిగేదేమో అలా.
<chuckles> హ్మ్.
So పూర్వసువాసినీలు వాయినాలు తాంబూలాలు ఇవ్వకూడదు.
okay. హ్మ్.
ఓకే, మన ఇంటి ఆడపిల్ల పూర్వసువాసిని అయిపోయింది.
హ్మ్.
ఓకే, ఆ అమ్మాయికి మనం వ్రతం చేసుకుంటాం, పూజ చేసుకుంటాం, అమ్మాయికి కొత్త బట్టలు పొద్దు పొద్దున్నే ఇవ్వాలి,
ఆహా! వ్రతం అయిపోక ముందర అంటే మొదలవ్వక ముందరే ఇవ్వాలి.
ముందే ఇవ్వాలి, ముందే ఇవ్వాలి. మన ఇంటి ఆడపిల్ల, మన ఇంట్లో ఆడపిల్ల ఇంట్లో బాధతో కానీ దిగులతో కానీ ఉండకూడదు కదా, పిలిచి ముందు ఆమెకి ఇచ్చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
నాన్న రేపు పండగ నువ్వు బట్టలు కట్టుకో.
ఓకే.
ఫస్ట్ ఏ రోజైనా సరే ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలి.
అంటే పుట్టింటికి సంబంధించినవి ఏమైనా జరిగినప్పుడు ఆ ఆడపిల్ల ఆడపిల్లగంటే.
వాళ్ళు ఎవరికి జరిగినా సరే నాన్న, ఇప్పుడు ఇప్పుడు వీరింట్లో ఆ అమ్మాయి అనుకోండి, లేదు ఇంట్లో వదిన ఉంది అండి, ఫస్ట్ వదిన పెట్టేసేయండి బట్టలు, ముందు కట్టుకొని కొత్త బట్టలు కట్టుకొని వాళ్ళంతా సరదాగా సంతోషంగా గడపండి.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేయాలి.
ఓకే.
వీళ్ళందరూ ఏం చేస్తారు, పూజ ఉంది కదా పొద్దున్నే వాళ్ళని చూడడం ఏంటి, పొద్దున్నే వాళ్ళకి ఇవ్వడం ఏంటి అనుకుంటారు.
అవును.
ఏం కాదు, మన ఇంటి పిల్లలు అని అంటే ఇప్పుడు మన ఇంటి కోడలైనా మన పిల్లే, అమ్మాయి అయినా మన పిల్లే.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో చేసుకుంటుంది, కొత్తగా పెళ్ళయింది, దంపతులు వచ్చి పెళ్లి చేసుకో
వ్రతం చేస్తున్నా.
వ్రతం చేసుకుంటున్నారు. అమ్మాయి ఇంట్లో పూర్వ సువాసిని ఉంది, ముందు ఆమెకి ఇచ్చేయాలి. సో తల్లి ఉన్నా తల్లికి ఇచ్చేయాలి ఫస్ట్. అమ్మ నువ్వు కొత్త చీర పొద్దున్న కట్టుకో, పొద్దున్న నువ్వు కొత్త చీర కట్టుకుని పని చేయాలి.
ఓకే.
ఏదైనా సరే నువ్వు మాకు ఏ సాయం చేయాలో నువ్వు కొత్త చీర కట్టుకుని చేయాలి. అలా కొత్త బట్టలు వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు పూజకు సంబంధించిన పనులన్నీ వాళ్ళతో చేయించుకోవచ్చు అంటారా?
చక్కగా చేసుకోవచ్చు నాన్న, ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు, అదేమీ లేదు.
చేసుకోవచ్చు.
వాళ్ళు ఏవి చేయకూడదని లేదు, ఒక తాంబూలం తీసుకోవడానికి అర్హత లేదు అంతే.
ఓకే.
అదే అది ఏదో కర్మ కొద్దీ వాళ్ళు జరిగింది తప్ప మిగతా ఏ విషయాలు ఏం లేవు. తాంబూలం ఇప్పుడు పది మంది ముత్తైదులు తాంబూలం ఇచ్చినప్పుడు ఆ మనసులో కొంచెం బాధ వస్తుంది కదా, నాకున్న పసుపు రాసుకుందాన్ని, నేను బొట్టు పెట్టుకుందాన్ని లేదా, నాకు ఇది లేదా అని కొంచెం బాధ ఉందా, ఆ బాధ వాళ్ళకే దోషం, అది వీళ్ళకి కాదు, చేసుకునే వాళ్ళకి కాదు, వాళ్ళకే దోషం.
ఓకే. ఓకే. ఓకే.
సో అలా దోషం వాళ్ళ మీద వేసే కారణం వీళ్ళయ్యారు. అంటే వాళ్ళకి ఆ మనసుకి అలా కనిపించే విధంగా అంత గ్రాండ్గా వీళ్ళు ఎందుకు చేసుకున్న పూజ, దానివల్ల దోషం వీళ్ళకి.
ఓ
ఆమె అనుకుంది తగలదు వీళ్ళకి, ఆమె అలా బాధపడేలా చేసేటట్టు వీళ్ళు చేసుకోవడమే హంగామా, అది దోషం వీళ్ళకి.
ఓకే. ఓకే. ఓ
సో ఆమె కూడా మనసే కదా, ఆమె బాధపడుతుంది కదా, అందుకే చేయకూడదు. అందుకని అలా చేయాలి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా అనుకోకుండా వచ్చారు, వాళ్ళకి ఏమైనా పెట్టాలి అన్నప్పుడు ఫస్ట్ ముత్తైదు తాంబూలం ఇచ్చేసి వాళ్ళకి ఒక చీర ఇచ్చేయచ్చు మామూలుగా, అంతే.
అంటే ఈ వక్కలు, ఖర్జూరాలు ఇవన్నీ ఏమీ లేకుండా వస్త్రం మాత్రం.
వాళ్ళకి ఏమీ లేవు నాన్న, ఏమీ లేదు, చీర జాకెట్ అంతే, వస్త్రదానం అంతే, వస్త్రం ఇవ్వడం అంతే, అది ఇవ్వచ్చు.
ఓకే.
అంటే మనం తప్పదు అన్నప్పుడు ఖచ్చితంగా ఇవ్వచ్చు.
ఇప్పుడు అట్లా మన ఇంట్లో పెద్దవాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవచ్చా ఆ రోజున? అంటే వాయనం ఇదంతా ఏమి ఇవ్వం, సరే మన ఇంట్లో వాళ్ళే కదా, పెద్దవాళ్ళు కాబట్టి అలా.
ఇక్కడ ఆశీర్వాదం అనేది ఏంటంటే పెద్దవాళ్ళు అంటే ఇక్కడ ఏంటి వాళ్ళది, వాళ్ళకి పెద్దమ్మో అమ్మమ్మో నాయనమ్మో అవుతారు అండి, వాళ్ళ బాధ్యత అది.
నానమ్మో. ఆ, అవును.
సో ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకోవచ్చు, దానికి ఏం దోషం లేదు.
ఓకే.
అక్కడ వాళ్ళు ఏంటి, నా మనవడు బాగుండాలనుకుంటుంది ఆవిడ, అయితే నా కొడుకు బాగుండాలనుకుంటుంది అంతే కదా, దానివల్ల దోషం ఏం లేదు.
అవును.
వాళ్ళ ఆశీర్వాదం తీసుకోకూడదని ఏం లేదు, వాళ్ళు అన్నిటికీ పనికి వస్తారు. ఒక తాంబూలం తీసుకొని పనికిరారు అంతే.
ఓకే.
మిగతా అన్ని విషయాల్లో వాళ్ళు అన్నీ చేసుకోవచ్చు. ఎదురు రావద్దంటారు, తాంబూలం తీసుకోవద్దంటారు మన పెద్దవాళ్ళు, ఎందుకంటే వాళ్ళ మనసులో కొన్ని సంకల్పం చేస్తే వాళ్ళు బాధ భరించడం కనుక వద్దంటారు అంతే.
ఓకే. అమ్మ, ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా కూడా వాయనం ఇవ్వందే ముత్తైదులకు ఆ పూజ అనేది పూర్తవదు అని చెప్పి భావిస్తూ ఉంటాం. మరి ఈ వాయనం ఇచ్చే సాంప్రదాయం ఈ రోజుల్లో చూసుకుంటే గనక ఖచ్చితంగా ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలేమో వాయనంలో అనేది ఈ జనరేషన్ వాళ్ళకి మనం పరిచయం చేసినట్టుగా ఉంది. అంటే అసలు రిటర్న్ గిఫ్ట్ లేకపోతే వాయనమే లేదు ఈ రకంగా. అసలు ఏంటి వాయనం ఇచ్చే పద్ధతి ఏంటి, ఎవరికి వాయనం ఇవ్వాలి, ఆ వాయనంలో ఏమేమి వస్తువులు ఉండాలి పద్ధతి ప్రకారంగా అంటే ఏం చెప్పొచ్చు అంటారు?
మనం ఆచార ప్రకారంగా చేసుకునే వాయినాలు తాంబూలం అంటేనేనన్నా, తాంబూలం అంటే దాంట్లో వస్త్రద వస్త్రం వస్తుంది, అంటే చీర, రవిక, తర్వాత సుమంగ ద్రవ్యాలు అంటే గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, బొట్టు. పూర్వం కాటికి పెట్టుకునే వాళ్ళు కదా, కాటికి డబ్బా అని ఇచ్చేవాళ్ళు, కాటిక, బొట్టు, అండి.
అవును.
పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు రెండు, పొక్కలు రెండు, ఇది తాంబూలం.
హ్మ్. ఆ!
ఇదే తాంబూలం.
హుహు.
అయితే దాంతోపాటు పళ్ళు ఉంటే పళ్ళు ఇచ్చేవాళ్ళు. పూర్వం పళ్ళున్నా లేకపోయినా ఖర్జూర పళ్ళు ఇస్తే కొన్నా తాంబూలం కింద వస్తుంది.
ఆ! ఆహా!
సో అందుకే ఖర్జూర పళ్ళు కంపల్సరీగా పెట్టి ఖర్జూర పళ్ళు, పసుపు కొమ్ములు, ఒక్కలు పెట్టి వస్త్ర తాంబూలం.
హ్మ్.
ఎప్పుడు కూడా వస్త్ర తాంబూలాలే ఇవ్వాలి. ఈ వస్త్ర తాంబూలం అసలు ఎందుకు ఇవ్వాలి అంటే, మనం ఏదైతే పూజ చేస్తున్నామో, ఏ దేవతను ఆహ్వానించామో, అలా మన ఇంటికి ఎవరైనా ఒకరు వస్తే ఆ దేవతే ఆ రూపంలో వచ్చింది అని అనుకుంటాం.
ఓకే. హ్మ్. ఓహ్! వాయనం తీసుకోవడానికి దేవతే వచ్చింది.
అందుకని తీసుకోవడానికి ఆ రూపంలో వచ్చింది.
ఓకే.
ఎందుకంటే దైవం మానుష రూపేణ అని చెప్పేసి మనుషుల రూపంలోనే వస్తారని కదా.
ఓకే. అవును.
సో అందుకని ఈ పూజ చేసేటప్పుడు ఏ ఒక్క అంటే ఒక ముత్తైదువనే కాదు, ఏ ఒక్క జంతువు అనే అంటే ఒక చిన్న పిల్లి, కుక్క పిల్ల కూడా వచ్చినా సరే మనం వాటిని దూషించకూడదు, పంపించకూడదు.
హ్మ్.
వాటికి కొంత ప్రసాదంగా ఏదైనా పెట్టి పంపించాలి ఆ రోజు.
ఓకే. ఆ రోజున.
సో అంత విశేషం అన్నమాట.
హ్మ్.
పూజ జరిగిన ప్లేస్లో, ప్రదేశంలో ఎవరు వచ్చినా ఏదో పెట్టి పంపించే తప్ప అలా ఖాళీగా పంపించకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆ రూపంలో వస్తారు వాళ్ళు, చూద్దాం అని చెప్పేసి.
హుహు. అవును. ఇప్పుడమ్మా మరి చీర మ- రవిక అన్నారు. చీర పెట్టే స్తోమత అందరికీ లేనప్పుడు చాలా మంది ఇప్పుడు రవిక మాత్రమే పెట్టడం చూస్తున్నాం. బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటే పెట్టొచ్చా, రెండు పెట్టాల్సిందేనా?
ఒకటే బ్లౌజ్ పీస్ నాన్న, ఒకటే బ్లౌజ్ పీస్.
ఒకటే. హ్మ్.
ఇది రెండు అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు నాకు, కానీ అది కొన్ని ఆచారాలు మారిపోయి ఒకటి పెట్టకూడదు, రెండు పెట్టాలి, అన్ని రెండు రెండు అనేసి.
హ్మ్. హ్మ్. అవును. రెండు రెండు.
రెండు రెండు అనేది కొన్ని విషయాలకే.
హుహు.
వస్త్రదానం అనేది అక్కడ వస్త్రము అంటే ఇది వస్త్రం సమర్పయామి అంటే ఇక్కడ వస్త్రం అయింది కదా, అంతే.
హ్మ్. ఆ!
రెండు వస్త్రాలు సమర్పయామి అనలేదు అక్కడ, వస్త్ర సమర్పయామి అంటే వస్త్రం, ఒక జాకెట్ బట్ట, అది అంచున్న జాకెట్ బట్ట పెట్టడం.
హ్మ్. ఓ, అంచు ఖచ్చితంగా ఉండాలి.
అంచు ఉండాలి, అంచు కంపల్సరీగా ఉండే జాకెట్ బట్ట పెట్టుకోవాలి.
హుహు. ఓ.
అంచు లేకుండా ఏదో ఒకటి ఇప్పుడు చాలామంది సిల్క్వి అవి పెట్టేస్తున్నారు కదా, అవి పెడితే చిరిగిన బట్ట పెట్టినట్టు, దేవుడికి కట్టిన చిరిగిన బట్టలు కట్టినట్టు అది.
అవును. అవునా? హుహుహు.
సో వాయనం ఇచ్చినప్పుడు మనం మిగతా రిటర్న్ గిఫ్ట్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ గాజు వస్తువులు కానీ ఇస్తే శనేశ్వరుని ఇచ్చినట్టే, మన ఇంట్లో శని వదిలి వాళ్ళకి శని పట్టినట్టే పట్టుకెళ్తే.
అవునా? అంటే తీసుకునే వాళ్ళు ఆలోచించాలి ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇవ్వకూడదు కొన, ఇవ్వకూడదు.
ఆ! ఇవ్వకూడదు. హ్మ్.
ఇంట్లో ఎప్పుడు కొన మన ఇంట్లో పూజ చేసే విధానం ఎందుకు చేస్తున్నాం పూజ, ఇంట్లో అన్ని విషయాలు అష్టదరిద్రాలు బయటికి వెళ్ళిపోయి సౌఖ్యాలు సౌభాగ్యాలు కావాలని ఇస్తున్నాం.
హ్మ్. అంతే.
ఏంటి ఈ అష్టదరిద్రాలు ఎలా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి అంటే అసలు ఎలా పోతాయి అసలు ఇంట్లోంచి?
అవును. హ్మ్. హ్మ్.
మనం ఇంట్లో పూజ చేసినప్పుడు మనం ఎందుకు శుభ్రం చేస్తాం? చిరిగిన వస్త్రాల్ని తీసేస్తాము, కాలిన వస్త్రాల్ని తీసేస్తాము, తర్వాత విరిగిన వస్తువుల్ని తీసేస్తాము.
అవును. అవును. తీసేస్తాం.
అండి ఏవి విరుగుతాయి ఎక్కువ?
హ్మ్.
గాజు వస్తువులు విరుగుతాయి.
అవును.
గాజు విరిగితే వెంటనే పారేయమని చెప్తాం. ఎందుకు?
హ్మ్.
ఎందుకంటే గాజులో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అందుకని విరగ్గానే తీసుకెళ్ళి వెంటనే పారేయండి అని చెప్పేసి అంటారు.
ఓకే.
అండి తర్వాత ప్లాస్టిక్, ఇప్పుడు కొత్తగా వచ్చే ప్లాస్టిక్ అలంకరణలు, దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, చైతన్యం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా సరే జీవం ఉన్న చోట మనకి అక్కడ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, స్వామివారి అనుగ్రహం వస్తుంది.
ఎనర్జీస్ ఉంటాయి. అవును.
ఇప్పుడు ఏదో ఒక పువ్వులోనో ఆ ఒక పుష్పం పెడితే ఆ సువాసన కలిగి ఆ సువాసనతో పూజ చేస్తుంటే మనకు ఒక ఆహ్లాదం వస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ మనకి ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్. అవును. అవును.
అదే ప్లాస్టిక్ అలంకరణ మొత్తం చేసేసి అమ్మవారి తోరణాలతో సహా ప్లాస్టిక్ టార్పర్ వెనక వేసేసి అన్నీ పెట్టేసి తాంబూలాల్లో కూడా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టిస్తే అసలు ఎక్కడ చైతన్యం ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకునే వాళ్ళకి పాజిటివ్ ఉండదు, ఇచ్చే వాళ్ళకి పాజిటివ్ ఉండదు.
హ్మ్.
అందుకే వాయనం అనేది ఏంటంటే పూర్వం అని చెప్పింది వస్త్ర తాంబూలంతో పాటు శనగలు దానం. ఈ వరలక్ష్మి వ్రతంలో ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే శనగలు ఇస్తాం.
ఓకే. హ్మ్.
శనగలు ఎందుకు ఇస్తాం అంటే గురువు ఒక అనుగ్రహం కోసం ఒకటి.
ఓకే.
రెండోది శనగలు దానం ఇస్తున్నాం ఎందుకంటే ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి ఎవరికైనా, ఏ ఆహారం లేకుండా పంపించకూడదు.
అవును.
అందుకని మళ్ళీ ప్రసాదం పెడతాం. కొంతమంది ప్రసాదం తీసుకోకపోతే కనీసం ఒక కప్లో ప్యాక్ చేసి ఇస్తుంటాం.
అవును.
అలా తింటే అమ్మవారే తిన్నట్టు.
కానీ ఇక్కడ నానబెట్టినవి మాత్రమే ఇస్తారు కదమ్మా ఎక్కువగా.
అవును,
ఎందుకని నానబెట్టినవి ఇవ్వటం వెనకాల ఉద్దేశం?
శనగలు ఇవ్వడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే నానబెట్టి ఎందుకు ఇస్తామంటే ఈ శనగలు అనేది చాలా చలవ అనమాట.
హ్మ్.
అంటే పెళ్ళైన కొత్తలో దంపతులు ఈ ఈ ఆచారం ఈ వ్రతం ఆచారాలు చేసేవాళ్ళు కనుక వాళ్ళకి ఏ దిష్టి దోషాలు తగలకూడదని, వాళ్ళ కాపురం చల్లగా ఉండాలని శనగలు అనేది గురువు యొక్క అనుగ్రహం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో గురువు యొక్క అనుగ్రహం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని, ఏ ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన ఉంటే చేతిలోకి ఎప్పుడైతే శనగలు ఇస్తామో ఆ చెడు ఆలోచన శనగలు తీసేసుకుంటాయి.
హ్మ్. అవును. ఓ.
ఇప్పుడు వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు జంట, బ్రహ్మాండంగా బాగా చేసుకున్న పూజ అని కొంతమంది ఆస్వాదించవచ్చు, కొంతమంది లోపల లోపలే బాధపడకు ద్వేషించవచ్చు.
హ్మ్. అంటారు. అవును. హ్మ్.
మా అబ్బాయికి పెళ్ళే కాలేదు, వీళ్ళ అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, శుభ్రంగా వ్రతం చేసేసుకుంటున్నారు అని అనుకోవచ్చు.
హ్మ్.
ఆమె బాధ ఆమెది.
అంతే.
కానీ ఆ దోషంతో ఉండి ఆమె తాంబూలం తీసుకుంటే అది ఆ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తే ఫార్మేట్ అవుతాయి.
ఓ.
సో అందుకని అవ్వకూడదని చెప్పి శనగలు తాంబూలం చే ఎప్పుడైతే పెడతామో చేతిలో తాంబూలం పెట్టగానే అక్కడ అమ్మవారి స్పర్శ, సో ఆటోమేటిక్గా ఆలోచన అన్నీ పోతాయి.
హ్మ్.
మంచి ఆలోచనతో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చేతిలో తాంబూలం పెట్టగానే కాళ్ళ మీద పడగానే ఏం చేస్తారంటే వాళ్ళు దీర్ఘ సుమంగళి భవాన్ని దీవిస్తారు, అయితే ఇష్టకామ్యాది ఫల సిద్ధిరస్తుని దీవిస్తాం, మనం వాంఛ ఫల సిద్ధిరస్తుని దీవించేస్తాం.
అవును. అవును. అవును.
ఆటోమేటిక్గా దీవించేస్తాం కదా, ఎందుకు దీవించేస్తాం?
దీవిస్తారు. హ్మ్.
అక్కడ ఆటోమేటిక్గా అమ్మవారు పలికిస్తుంది, మనం పలకం.
ఆ! ఓకే. ఓకే. ఆహా!
ఎప్పుడైతే వాళ్ళు మన చేతిలో పెట్టారో అది మన చేతిలో తీసుకున్నామో అక్కడ అమ్మవారు మనలో ఉన్న ఏవైతే చెడు ఆలోచన తీసేస్తుంది, మంచి ఆలోచనతో దీవిస్తుంది.
ఆ! హ్మ్.
అందుకే అక్షంతలు ఇచ్చి ఆస్వాదించాలి ఎప్పుడైనా.
ఓకే. ఓకే.
అక్షంతలు లేకుండా ఆశీర్వాదం తీసుకోకూడదు.
ఆహా!
ఈ అక్షంతలు వేసినప్పుడే చెడు ఆలోచన అన్ని బయటికి పోతాయి.
హ్మ్.
వీళ్ళలో ఒకళ్ళు చెడు ఆలోచన ఉన్నా సరే ఆ చెడు ఆలోచన పోయి మంచి జరుగుతుంది.
ఓకే.
అందుకే అక్షంతలు లేని ఆశీర్వాదం తీసుకోకూడదు.
హ్మ్.
తాంబూలం ఇస్తే ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి,
ఇప్పుడు ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళకి వీళ్ళే స్వయానా పసుపు రాసి, బొట్టు, గంధం అన్ని పెట్టిన తర్వాతే ఇయ్య ఇవ్వాలంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
హ్మ్.
అందుకే వచ్చే వాళ్ళు మనం ఎవరిని భావిస్తున్నాం?
అమ్మవారిగా భావిస్తాం.
అమ్మవారు భావిస్తాం. ఇప్పుడు మన ఇంటికి అమ్మవారు వస్తే పనమ్మ అయితే రాపిస్తాం, మనం రాస్తామా తాంబూలం కదా?
హ్మ్. <chuckles> మనమే రాస్తాంగా. <chuckles> అవును.
అమ్మవారు మనమే రావాలని మనమే ప్రార్థన చేస్తున్నాం, అమ్మవారు రావాలని.
అవును.
ఆవిడ వచ్చినప్పుడు మనం ఆవిడకి చేయకుండా విలువలు చేస్తే ఎలాగా?
అవును.
మనమే రాయాలి పసుపు.
హ్మ్.
ఎంత ఓపిక ఉన్నా, ఇప్పుడు ఓపిక చాలా మందికి ఓపిక తక్కువ అండి, నడు నొప్పండి, వంగలేదండి అని చెప్పారు.
అవును. అవును. హ్మ్.
కరెక్టే, తప్పేం లేదు. అప్పుడు నువ్వు ఒక్క బుత్త ఎదుగిన పసుపు రాసి తాంబూలం ఇవ్వు. వంద మందిని పిలిపించేయడం ఎందుకు, అందరి చేత పసుపులు రాయించడం ఎందుకు, అందరి బొట్లు పెట్టించడం ఎందుకు, మేము చేసుకున్నాం పూజ అని చెప్పుకోవడం తప్ప అక్కడ ఫలితం మాత్రం నువ్వు ఎవరు రాస్తావో అదే ఒక ఫలితం వస్తుంది.
అవును. హడావిడి. హ్మ్. <giggles> ఓహ్!
ఇప్పుడు చాలా మంది మేము చాలా పూజలు చేస్తున్నాం కానీ మాకు ఎందుకు అమ్మవారు కరుణించట్లేదు అంటారు. ఇక్కడ చాలా పూజలు చేస్తాను దాంట్లో అహంకారం వచ్చేసింది. ఎక్కడ చేస్తాం చాలా పూజలు, ఎందుకు చేస్తున్నాం?
అవును,
ఎప్పుడు కొన మన చింతన మన ఆలోచన ఎలా ఉండాలంటే, నాదేం లేదమ్మా, నీ అనుగ్రహంతో నాకు ఎంతవరకు ప్రాప్తం ఉంటుందో అంతవరకు చేయగలుగుతాను అని అమ్మవారి దండం పెట్టుకోవడం.
అంతే
తర్వాత ఎవరైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే చేసుకున్నామండి అని, చాలా బాగా చేసేసుకున్నాం, బ్రహ్మాండంగా చేసుకున్నాం, మీరు రాలేదు, మీరు మిస్ అయిపోయారు అనే పదాలు వాడకూడదు. ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదో అవస్థ వచ్చి రాలేకపోయారు కదా, అందుకని వాళ్ళు దెబ్బ పొడుచుకూడదు మనం.
అవును,
ఓకే, అవకాశం కలగలేదు, వాళ్ళు రాలేదు, చేసుకున్నామండి, బాగుంది, అమ్మవారి అనుగ్రహంతో బ్రహ్మాండంగా చేశానండి పూజ అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనుకోవాలి తప్ప బ్రహ్మాండంగా చేశాను అందరూ అనకూడదు.
ఓకే ఓకే ఓకే
అది వాయినం ఇచ్చినప్పుడు కొన్నా ఏంటి, నేను వాయినంలో ఇంతెంత పెట్టి ఇస్తున్నాను, ఎవరికి ఇస్తున్నావు, దేనికి ఇస్తున్నావు? ఇవాళ ప్రతి ఒక్క మనిషి ఏదైనా చేస్తున్నామంటే వాళ్ళకి పుణ్యం వస్తుందని చేస్తున్నారు.
అవును,
మీరు ఏ పుణ్యం రాదండి, మీరు పూజ చేసినా రాదు, పూజ చేయకపోయినా రాదు, మీకు ఏమి రాదు అని అంటే చేస్తారు ఎవరైనా పూజ?
అస్సలు అవును అవును.
అయిపోయింది కదా ఇక్కడ. మరి ఇంకెప్పుడు? సో మనం పూజ చేసేది పుణ్యం కోసం. ఏం పుణ్యం కోసం? సౌభాగ్యం కోసం.
సౌభాగ్యం.
సుమంగళిగా మనం నిండు నూరేళ్ళు సంతోషంగా సౌభాగ్యంతో ఉండాలని. సో మనం సౌభాగ్యవ్రతం పూజ చేస్తాం కాబట్టి భర్తలు సహకరిస్తున్నారు.
అవును,
అదే భర్తకి ఏమీ రాదు, ఓన్లీ భార్యకే వస్తుందంటే భర్త సహకరిస్తారా? ఇంత ఖచ్చితంగా పెడతారని పెట్టనంటారు. వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చేయమని చెప్తున్నారు. అందుకే దంపతులు ఇద్దరు మనస్ఫూర్తిగా కూర్చొని పూజ, అమ్మ నీ అనుగ్రహంతో మేము పూజ చేసు చేసుకుని తాంబూలాలు ఇచ్చుకుని వాయినాలు ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్క మన మనిషిలోని అమ్మవారిని చూడాలి.
ఓకే,
వీళ్ళు మాకు నచ్చలేదు, ఈమె ఈ డ్రెస్ వేసుకొచ్చింది, ఈమె ఇదే వేసుకొచ్చింది, ఏం పట్టించుకోవద్దు. ఏ రూపంలో వస్తుందో తెలియదు, ఆవిడ ఇచ్చేయడమే.
ఓకే,
కళ్ళు మూసుకొని వాయినాలు ఇవ్వాలి. కాకపోతే ప్లాస్టిక్వి గాజువి ఖచ్చితంగా ఇవ్వకూడదు. మీకు కలిగి ఉంటే వెండివి ఇవ్వండి, చాలా మంచిది.
ఓకే,
వెండి దానం చేస్తే ఇంట్లో ఎప్పుడు కూడా వంశ వృద్ధి ఉంటుంది, అంటే వంశం వంశం పెరుగుతూ ఉంటుంది.
ఆహా,
వెండి దానం చేయొచ్చు, బంగారం కూడా దానం చేయొచ్చు అండి.
ఓకే ఓకే.
బంగారం దానం చేస్తే శనేశ్వరుడు అనే అనే కర్మ అనేది ఉండదు ఆ ఇంట్లో అంట.
ఆహా,
సో బంగారం లక్ష్మీదేవి గారు ఎలా చేస్తా అంటారు కదా, బంగారం దానం చేస్తే సువర్ణ దానం అంటుంది అది. సువర్ణ దానం అన్నిటికన్నా మంచి దానం. సువర్ణ దానం, సువర్ణం ఇవి ఇస్తే తాంబూలాలు మనం ఇస్తే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో ఏ కర్మ అనేది ఉండదు అని చెప్పి అంటారు.
ఓకే ఓకే.
అది సో ఇవన్నీ కూడా శాస్త్రాలు ఉన్నవి. కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వమని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు.
అంతే,
అందుకని ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వకూడదు. ఏదో గొప్ప కోసం మనం ఇస్తున్నాం కానీ దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, వాళ్ళు వాళ్ళకి శత్రుత్వం పెరుగుతుంది.
అవును అవును,
వీళ్ళు డబ్బా ఇచ్చా పెద్ద డబ్బా ఇద్దాం అనే ఫీలింగ్ వస్తుంది.
అవును,
దానివల్ల అమ్మవారి అనుగ్రహం రాదు. ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి.
భక్తితో.
ఆ జాకెట్ బట్ట వాళ్ళు కుట్టించుకునే విధంగా ఉండేటట్టుగా ఒక అంచునది కుట్టించి వేసుకుని చేసుకోవాలి.
అవును,
లేకపోతే శుభ్రంగా కాటన్ చీరలు ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంత ఇంత గ్రాండ్ చీర వాళ్ళు వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఇక్కడ మనం కలిగిన దాంట్లో మంచి కాటన్ చీర ఇచ్చినా మంచిది, అంతకుమించి ఏదో గొప్పగా గ్రాండ్గా చేసాం కదా
అంతే. అంటే ఏది ఇచ్చినా ఎదుటి వారికి ఉపయోగపడంగా ఉపయోగపడేటట్టు ఇవ్వాలి కానీ ఫార్మాలిటీ కోసం ఇచ్చేటట్టుగా ఉండకూడదు.
ఉండకూడదు. అది ఇస్తే ఉపయోగపడాలి, పండైనా ఫలమైనా ఏదైనా సరే అది వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి.
అంతే.
బా బ్రహ్మాండంగా ఇచ్చారు, ఇది కట్టుకుంటా, ఇది వేసుకుంటా అనుకోవాలి, అంతే.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.